తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ఉదయం నుండి రుద్రాభిషేకం, అన్నాభిషేకం, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, లక్ష పత్రితో పూజ కార్యక్రమం నిర్వహించారు. నరేష్ శర్మ పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు మధు మాట్లాడుతూ ఈ ఆలయం నిర్మించి 2 సంవత్సరాలు అయిందని, ప్రతి సంవత్సరం కూడా ఈ హోమాల్ని నిర్వహిస్తున్నామని సహకారంతో ఆలయంలో ఉమా రామలింగేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామిని, స్వామివారి పాదుకలు, కాలభైరవ స్వామి ఏర్పాటు చేసుకోవడం జరిగిందని ఆయన తెలియజేశారు.
హలో, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించగా కోరుతున్నాం. కావున భక్తులందరూ కూడా వెళ్ళి స్వామివారి తీర్థప్రసాదాలు ఎంతో విశిష్టంగా పూజ కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా ముందుగా ఉండి స్వామివారికి ఈ పూజ కార్యక్రమం
ఆయన పూజ అర్చకులు ఆయన, మేము నిమిత్త మాత్రం.
స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించగా కోరుతున్నాం. కార్తీక మాసం సందర్భంగా.
రాజుగారికి ఇవ్వండి.
శివాచరవ్యాయాతమతయా నోర్ద్రముడయా యాతే రుద్ర శివాతనోరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా.
పరమేశ్వరుడు అనుగ్రహం. ఓం శాంతి శాంతి శాంతి.
హర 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 మహాదేవ శంభో శంకర హర.
హర హర సహస్రాణి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.